మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పదకొండవ వార్డులో ఘనంగా పోచమ్మ తల్లి బోనాలు. ఆషాఢ మాసం అంటేనే తెలంగాణలో బోనాలకు పెట్టింది పేరు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ బోనాలంటే ప్రత్యేకత ఉంది. మా లక్షెట్టిపేటలో ఆషాఢ మాసంలో ప్రతి వాడ, ప్రతి ఇంట్లో పోచమ్మ బోనాలకు ప్రత్యేకత ఉంది. ఆషాఢం మొదటి వారం నుండి ప్రారంభమైన బోనాలతో పాటు వనభోజనాలు చేసుకోవడం ఆచారం. తెలంగాణలోని రైతాంగం ప్రతి ఏటా ఆషాఢ మాసం ప్రారంభం నుండే పంటలు బాగా పండాలి, సకాలంలో వానలు కురవాలి అని గ్రామ దేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. లక్షెట్టిపేట ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వాడలలో బోనాలు తీయటం ఆచారంగా వస్తుంది. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వాడవాడల నుండి పోచమ్మ తల్లి బోనాలు సమర్పిస్తూ ఉంటారు.
పేట మున్సిపాలిటీ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్ద ఎత్తున పోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది. అందరూ బాగుండాలని, పాడి పంటలు మరియు అందరూ ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి అందరూ పదకొండవ వార్డు నుంచి పెద్ద ఎత్తున ఈరోజు పోచమ్మ బోనాలు మరియు ఆ, అందరూ పెద్ద ఎత్తున వాడ పోచమ్మ ఆ, బోనాలు చేయడం జరుగుతుంది. పేరు పేరు అందరికీ ధన్యవాదాలు. రైట్.
పదకొండవ వార్డు నుండి ఘనంగా పోచమ్మ బోనాలు చేస్తున్నారు. వాడ ప్రజలతో పాటుగా పదకొండవ వార్డుతో పాటుగా లక్షెట్టిపేట మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలు సక్రమంగా పండాలి, వానలు సకాలంలో కురవాలని పోచమ్మ బోనాలు చేస్తున్నారు. ఆరోగ్య కారణాల కారణంగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఆరోగ్యంలో అనారోగ్యం, చిన్నపిల్లలు అనారోగ్యానికి గురవడం కొనసాగుతుంది. ఇది సాంప్రదాయంగా వస్తున్న జాతర. సాంప్రదాయంగా పోచమ్మకు బోనాలు చేయడం ప్రతి ఏటా కూడా ఆషాఢ మాసంలో పెద్ద ఎత్తున బోనాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే లక్షెట్టిపేటలో పదకొండవ వార్డులో ఘనంగా బోనాలు కొనసాగుతున్నాయి. అందరూ సౌఖ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి. ఆ ఆరోగ్యంతో ఉండాలనే క్రమంలోనే ఈ బోనాలు కొనసాగుతున్నాయి.